మొంథా తుఫాన్ ముంచెత్తుతోంది. లోతట్టు ప్రాంత ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు. గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలోని తుఫాను పునరావాస కేంద్రాలను ఎమ్మెల్యే GallaMadhavi సందర్శించారు. గుంటూరు మిర్చి యార్డ్, స్థంబాల గరువు పుల్లయ్య మున్సిపల్ హై స్కూల్లోని పునరావాస కేంద్రాలలో సౌకర్యాలను గురించి ప్రజలను ఆమె అడిగి తెలుసుకున్నారు. ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా పటిష్ట చర్యలు తీసుకున్నామన్నారు. అధికారులు, ఎన్డీఏ కూటమి నేతలు ప్రజలకు అందుబాటులో ఉంటారని, ప్రజలు ధైర్యంగా ఉండాలని మాధవి భరోసా ఇచ్చారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, పవన్ కళ్యాణ్లు ఎప్పటికప్పుడు తుఫాన్ పరిస్థితులను పర్యవేక్షిస్తున్నారని ఎమ్మెల్యే GallaMadhavi చెప్పారు. తుఫాన్ వల్ల ప్రజలు ఎటువంటి ఇబ్బందులకు గురికాకుండా అన్ని రకాల చర్యలు చేపట్టినట్లు మాధవి వివరించారు. ఎప్పుడు ఎటువంటి సమస్య వచ్చినా తనకు సమాచారం అందించాలని అధికారులను ఎమ్మెల్యే కోరారు. మాధవి రాకతో భయంతో ఉన్న ప్రజలు ధైర్యంగా ఊపిరి పీల్చుకున్నారు.
నమస్కారం అండి. మరి మొంథా తుఫాన్ నేపథ్యంలో మన గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో కాస్త లోతట్టు ప్రాంతాల వారందరినీ కూడా పునరావాస కేంద్రాలకు తరలించడం జరిగింది. మరి అటు కోస్తా రాయలసీమ వైపు లాగా కాకుండా ఇటు కొంత మేర తక్కువగానే ఉంది. దాని నేపథ్యంలోనే అవసరమైన రీహాబిలిటేషన్ సెంటర్స్ అన్నీ కూడా ఏర్పాటు చేశాము. పశ్చిమ నియోజకవర్గంలో దాదాపుగా ఇరవై మూడు రీహాబిలిటేషన్ సెంటర్స్ని ఏర్పాటు చేసుకున్నాము. ఇప్పటికే దాదాపుగా మూడు రీహాబిలిటేషన్ సెంటర్స్ పూర్తిగా నిండిపోయి ఉన్నాయి. మిర్చియార్డ్ వైపు ఒకటి, ఇక్కడ పుల్లయ్య స్కూల్ ఒకటి, అదేవిధంగా చిన్మయ స్కూల్ ఒకటి, ఇలా మూడు కూడా ఇప్పటికే నిండిపోయి ఉన్నాయి. ప్రధానంగా ముప్పై ఆరో డివిజన్ నుంచి రైలు కట్ట ప్రాంతం మీద ఉంటున్న నివాసితులందరూ కూడా ఈరోజు ఇక్కడ ఈ పునరావాస కేంద్రానికి చేరుకోవడం జరిగింది. ఇంకా కూడా సాయంత్రానికి దాదాపుగా ఇంకొక అరవై డెబ్బై మంది వచ్చే అవకాశం ఉంది అని చెప్పి ఇక్కడ అధికారులు, సచివాలయ సిబ్బంది, మా యొక్క క్యాడర్ మొత్తం అందరూ కూడా అంచనా వేసి వారికి సౌకర్యమైనవన్నీ కూడా అందుబాటులోకి తీసుకొస్తున్నారు. మరి ముఖ్య అవసరాలైన మెడిసిన్స్ కూడా ఇక్కడ ఏర్పాటు చేసి వాళ్ళకి అందించే ప్రయత్నం చేస్తున్నాము.
ప్రతి ఒక్కరు కాచి వడబో కాచిన నీళ్ళు వడబోసుకుని నీళ్ళు ఊరుకోవాలి
చంటి పిల్లలు ఉన్నారు, వాళ్ళకి పాలు అవి కూడా ఇస్తున్నారు. అదేవిధంగా మనకు ఒక ప్రెగ్నెంట్ ఉమెన్ కూడా ఉన్నారు, ఆవిడకి కూడా స్పెషల్ కేర్ తీసుకోవడం జరుగుతుంది.
కాచుకున్న నీళ్ళు తాగాలి.
ఏదేమైనా ఈ రెండు రోజులు కూడా అందరూ అప్రమత్తంగా ఉండాలి. ఎలాంటి ఏ అవసరార్థం వచ్చినా ఏర్పాటు చేసి చేస్తున్నాము. మీరు ఎప్పుడు చూసినా కూడా మనకు అక్కడ ట్రాఫిక్ సిఐలు లేదంటే మనకి ట్రాఫిక్ పోలీసులు అక్కడ ఎప్పుడు కూడా ఉంటూ ఉన్నారు. నేను కూడా స్వయంగా రెండు మూడు సార్లు సర్ప్రైజ్ విజిట్ చేసినప్పుడు కూడా అక్కడ మనకి ఆ పోలీసులు కనిపిస్తా ఉన్నారు. ఏ అవసరం ఉన్నా కూడా మీకు త్వరితగతిన రెస్పాండ్ అయ్యే పరిస్థితి ఈ రోజు ఉంటుంది. ఎక్కడైనా అలాంటిది జరగకపోతే మా యొక్క లీడర్లకు కానివ్వండి, స్థానిక లీడర్లు, కార్పొరేటర్లకు కానివ్వండి, లేదంటే గుంటూరు పశ్చిమ ఆఫీసుకు కానివ్వండి, మీరు ఈ సమాచారాన్ని అందిస్తే చాలా త్వరితగతిన వాళ్ళందరూ రెస్పాండ్ అయ్యి ఆ యొక్క సమస్యను తీర్చే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఆ యొక్క పని చేయాల్సిందిగా నేను
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.